వనపర్తి జిల్లా అమర్ మున్సిపల్ కేంద్రంలో ప్రధాన రహదారి ఉన్న వైన్ పట్టణ శివార్లోకి తరలించాలని కోరుతూ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో ప్రజలకు సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా సేకరణులు సుందర్ ఎస్ అజయ్ లు మాట్లాడుతూ నిత్యం ఆత్మకూరు మరికల్ గద్వాలకు వెళ్లే ప్రజలు ప్రధాన రహదారిపై ప్రయాణించటంతో రోడ్డు పక్కన ఉన్నటువంటి వైన్ షాప్ ఉండటంతో బైక్లు రోడ్డు పక్కన నిలుపుకోవటం ద్వారా నిత్యం ఏదో ఒకటి ప్రమాదం జరుగుతూనే ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు ఉన్నటువంటి మాదిరిగానే ఊరి చివరిని ఏర్పాటు చేసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలోని కేవీపిఎస్ మండల నాయకులు విజయ్ మోషాల్ లింగన్న యశోదా సుమిత్ర మన్యం రాములు తదితరులు పాల్గొన్నారు ఆర్ అండ్ రహదారి పక్కల ఉన్నటువంటి వైన్ షాప్ వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు రోజు అని నిత్యం వందలాది వేలాది వాహనాలు ఈ ఆత్మకూరు మీదుగా అనేక గ్రామాలకు పల్లెలకు వెళ్ళే ప్రయాణికులు ఈ వైన్ షాప్ ఉండడం వల్ల ప్రజలకు తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు ఇటీవలనే ఐదారు యాక్సిడెంట్లు అయినాయి అక్కడ కనీసం ఏమీ సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి అందరూ కూడా రోడ్డు మీదనే వచ్చి తాగి మూత్రాలు చేయడం రోడ్లపైనే పడుకోవడం నిద్రించడం ప్రధాన రహదారి వెహికల్ వెహికళ్లకు అడ్డంగా పబ్లిక్ ఉండడం ఇవల్ల కూడా దుర్వాసన వెదటువంటి రోడ్డు పక్కల ఉన్నటువంటి పరిస్థితి ఉంది పక్కలే బంకు చేపల దుకాణాలు అట్లాగే నిత్యం రద్దీగా ఉండే ప్రదేశంలో వైన్ షాప్ ఉండడం వల్ల చాలా ప్రమాదాలై ప్రజలు చనిపోతున్నా కూడా ప్రభుత్వాలకు పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తున్నారు ప్రభుత్వం ఆదాయం పెంచుకోవడం తప్ప ప్రజలకు జరుగుతున్న ప్రమాదాల నివారణ పట్ల చర్యలు ఏమాత్రం లేవని చెప్పి కోరుతూ ఈరోజు అమర్చిత మండల కేంద్రంలో కులవేక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈ వైన్ షాప్ను ఇక్కడి నుంచి తర తరలించి ఊరి చివరన ఎక్కడైనా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ కేవీపీఎస్ సంతకాల సేకరణ చేస్తూ మున్సిపల్ కమిషనర్కు అట్లాగే తహసీల్దార్కు దీనిపైన మివరాణాలు ఇచ్చి అవసరమైతే స్పందించకుంటే కలెక్టర్ నైనా కలిసి ఈ వైన్ షాప్ ఇక్కడ నుంచి ఊరి చివరన తరలించే వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని అందుకొరకు మహిళలు ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరు కూడా ప్రతి ఒక్కరు మేము చేస్తున్న ఈ ఉద్యమాన్ని సహకరించాల్సిందిగా